ప్రభావతి, రోహిణి, మనోజ్ ఇంటి బయటికి వస్తూ ఉంటారు. రోహిణి వాళ్ళ మామయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ ముందు ఒక కారు వచ్చి ఆగుతూ ఉంటుంది. అందులో ఒక వ్యక్తిని చూపించి ఇతనేనా మీ మావయ్య అని ప్రభావతి అడుగుతుంది. అప్పుడు రోహిణి కాదు, ఇతను కాదు మా మావయ్య అని చెప్తుంది. అంతలో ఆ కారులో ఉన్న వ్యక్తి ఇక్కడ ప్రెసిడెంట్ గారి ఇల్లు ఎక్కడ ఉంది అని అడుగుతాడు. అప్పుడు మనోజ్ ఇలా నేరుగా వెళ్ళండి వస్తుంది అని సమాధానం చెప్తాడు. ఆ కారు వెళ్ళిపోయినాక పరిగెట్టుకుంటూ రోహిణి వాళ్ళ మామయ్య వచ్చి కుడితిగోళంలో పడుతూ ఉంటారు. అది చూసి అందరూ ఏంటి ఇతను నేరుగా వచ్చి కుడితిగోళంలో పడిపోయారు అని షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు మనోజ్ ఇతనేనా మీ మావయ్య అని అడుగుతాడు. అవును ఇతనే మా మావయ్య అని సమాధానం చెప్తుంది రోహిణి. అప్పుడు ఏంటి మీ మావయ్య నేరుగా వచ్చి కుడితిగోళంలో పడిపోయాడు అని అంటూ ఉంటారు. అంతలో బాలు రోహిణి వాళ్ళ మామయ్య దగ్గరికి వచ్చి ఏంటండి ఈ ఈ టేస్ట్ బాగుందా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు రోహిణి మామయ్య ఇంకొంచెం కూరగాయలు కట్ చేసి వేసుంటే చాలా బాగుండేది అని సమాధానం చెప్తూ ఉంటాడు. బాలుకి అనుమానం వచ్చి ఏంటి ఇతను అసలు మలేషియా నుంచే వచ్చాడా, ఇతను నేరుగా వచ్చి కుర్తిగోళంలో పడ్డం ఏంటి, ఇదేదో తేడాగా ఉంది అని బాలు మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడు రోహిణి రండి మామయ్య క్లీన్ చేసుకుందరు అని రోహిణి చెప్తూ ఉంటుంది.